Gvmc కాంట్రాక్టర్ పనులు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్లు అందరూ మూకుమ్మడిగా సన్నబాట పట్టారు. నగరాన్ని సుందరీకరించడంలో మా పాత్ర చాలా ఉందంటూ వాళ్ళు మీడియా ముందు వాపోయారు. ఈ సందర్భంగా జీవీఎంసీ జోన్ సిక్స్ కార్యాలయం ముందు కాంట్రాక్టర్లందరూ నినాదాలు చేశారు. కాంట్రాక్టర్ల అసోసియేషన్ సభ్యులు రాజాన వెంకట్రావు మాట్లాడుతూ ఒక కాంట్రాక్టర్కు రెండు కోట్లకు పైగా వర్క్ తాలూకు పెండింగ్ బ్యాలెన్స్ ఉన్నాయని, డబ్బులు చెల్లించకపోతే తాము మాత్రం ఎక్కడి నుంచి తెచ్చి కడతామని అన్నారు. ఒక్కో కాంట్రాక్టర్ దగ్గర పది నుంచి ఇరవై మంది వరకు పనిచేస్తున్నారని, పండగ కాలం వచ్చేసరికి వారికి డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి ఉందని, తాము వారికి డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నామని దయచేసి జీవీఎంసీ కమిషనర్ స్పందించి మా పెండింగ్ బ్యాలెన్సులు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీనండి. ఇప్పుడు ఈ మహావిశాఖ అభివృద్ధిలో మేము ఎన్నో కోట్లాది రూపాయలు వెచ్చించి ఉన్నాము. అవి సకాలంలో అంటే సుమారు దగ్గర దగ్గర పదమూడు నెలలు పెండింగ్ ఉంది. ఈ డబ్బులు ఇవ్వకపోవటం వల్ల కనీసం మేము మా వర్కర్స్కి జీతాలు ఇవ్వలేకపోతున్నాం, మెయింటెనెన్స్ కూడా చేయలేకపోతున్నాం. కనీసం నెలకి ఒక్కొక్కరికి మినిమం ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు మెయింటెనెన్స్ ఉంటుంది. ఏది కూడా మీట్ అవ్వలేని పరిస్థితి. అలాగే ఇన్సూరెన్స్ మా మొత్తం జీతాలే కాకుండా నెలకి ఈఎంఐలు ఉంటాయి, అనేక రకాలైన ఖర్చులు ఉంటాయి. కనీసం మాకు ఆరు నెలలు ఆరు నెలలకు ఒక బిల్లు వచ్చినా సరే మేము రొటేషన్ చేయగలము. మా డబ్బులన్నీ మకా మహావిశాఖ నగరంలో పెట్టుబడి పెడుతున్నాం తప్ప వేరే దాంట్లో పెట్టట్లేదు, దీని మీదే బ్రతుకుతున్నాం. కాబట్టి ప్రజానాయకులు, నెక్స్ట్ అధికారులు అందరూ మా మీద దయించి మాపై చూ దయ చూపించి కనీసం ఆరు నెలలు బిల్లులు ఇప్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. దాని గురించి వర్కులు మా దగ్గర డబ్బులు లేకపోవటం వల్లే మేము వర్కులు ఆపాము తప్ప డబ్బులు ఉండి చేయకపోవటం కాదు. పూర్తిగా మెయింటెనెన్స్ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మా నుంచి దయించి మరీ మరీ కోరుకుంటున్నాం. ఇదే మా విన్నపం, అదే మా తాలూకా కోరిక.
అసోసియేషన్ ప్రెసిడెంట్ని దయించి మాకు దగ్గర డబ్బులు లేక మాత్రమే మేము వర్కులు ఆపు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ గమనించి మా మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తారని, అలాగే ప్రభుత్వం కూడా మా యందు దయించి మాకు రావాల్సిన నాలుగు వందల యాభై కోట్లలో కనీసం రెండు వందల కోట్లైనా తక్షణమే ఇప్పించి ఈ సంక్రాంతి మేము అందరిలాగా మమ్మల్ని కూడా జరుపుకునేలాగా జరుపుకునేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రభుత్వాన్ని కూడా ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజాప్రతినిధులకి అధికారులకి అందరికీ మా దగ్గర డబ్బులు లేక మాత్రమే పనులు ఆఫ్ చేసాం. ప్రభుత్వం మీద వేరే ఉద్దేశం కాదు, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏవి మావి లేవు. మా డబ్బులు లేక మాత్రమే ఆపుతున్నాం. దాని గురించి దయించి ఎట్టి పరిస్థితుల్లోనూ మా యొక్క రెండు వందల కోట్లు ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ముందుగా మా మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, మా కాంట్రాక్టర్ సోదరులకు, అధికారులకు, అనాధికారు అనాధికారులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈవేళ గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో కాంట్రాక్టర్లు ఎదుర్కొన్నటువంటి సమస్యలు అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మరి ఎందుకని కాంట్రాక్టర్లు ఇలా ఇబ్బంది పెడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఈవేళ కారుకి డీజిల్ పోసుకొని, బైక్కి డీజిల్ పెట్రోల్ పోసుకొని తిరగలేని పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు అందరూ కూడా చాలా చాలా అప్పులు చేసి రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి మరి ప్రజాప్రతినిధులు కానీ, ఇటు అధికారులు కానీ, అనధికారులు కానీ అందరూ కూడా స్పందించి మా యందు దయించి మా బిల్లులు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మనకి శానిటరీ సోదరులు ఎలాగైతే మన సమాజానికి ఎలా సేవ చేస్తున్నారో మా కాంట్రాక్టర్లను కూడా ఈ సమాజ సేవ చేస్తున్నాం. అలాగే మన గవర్నమెంట్కి చేదోడుగా ఓదోడుగా ఉంటూ మేము ఎక్కడెక్కడ అప్పులు తెచ్చుకొని మేము సపోర్ట్గా ఉంటున్నాము. అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అర్థం చేసుకోకుండా మా కాంట్రాక్టర్లకి చాలా అన్యాయం చేసి ఇలా చేయడం వల్ల మా ఫ్యామిలీలన్నీ కూడా రోడ్డున పడే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి పెద్ద కాంట్రాక్టర్లు ఉన్నారు, చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారు, అందరూ కూడా మీరు అధికారులు దృష్టిలో పెట్టుకొని తక్షణమే మా బిల్లులు ఇస్తే మళ్ళీ మేము కూడా పనులు మొదలెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అధికారులు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి చేయవలసిన బాధ్యత ఉంది. కాబట్టి అలాగే మన ఎమ్మెల్యేస్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ అవ్వచ్చు, మా మీద దయ దయ చూపించి ఎలాగైనా సరే కానీ బిల్లులు తక్షణం ఇప్పించి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు చేసుకుంటాం.
మున్సిపల్ కార్పొరేషన్లో కాంట్రాక్టర్ అసోసియేషన్ తరపుని నేను greater Visakha municipal contractor association గౌరవ అధ్యక్షుడిని. నా పేరు రాజాని వెంకట్రావు. అటు భీమిలి నుంచి అనకాపల్లి దాకా ఉన్న జోన్లన్నింటిలోనూ కూడా మేము గత పదిహేను నెలల నుంచి కూడా వర్కులు అయితే చేస్తున్నాం, కానీ మాకు ఏమాత్రం కూడా బిల్స్ రాలేదు. బిల్లులు ఈరోజు సుమారు నాలుగు వందల యాభై కోట్లు పెండింగ్ ఉంది. అలాగే పదిహేను నెలల నుంచి కూడా బిల్లులు రాలేదు. రేపు రాబోయే వర్కులకు కూడా ఇంకా మూడు వందల కోట్లు ఆల్రెడీ రన్నింగ్లో వర్కులు జరుగుతున్నాయి. కానీ మేము గత నెల రోజుల నుంచి కూడా అనేక విధమైన పద్ధతుల్లో మేము ఒక ఇరవై ఐదు రోజుల క్రితం గాంధీ విగ్రహం దగ్గర జీవీఎంసీ దగ్గర మేము ధర్నా చేసాం. తర్వాత కమిషనర్ గారిని కలిసాం, మేయర్ గారిని కలిసాం, ప్రజాప్రతినిధులు కలిసాం. ఎవరు కూడా మీకు ఇది పరిస్థితి, కనీసం మాకు ఇన్ని ఇన్ని నెలలు బిల్లులు ఇస్తామని హామీ కూడా ఇవ్వలేని దృష్ట్యా నిన్న పదో తారీఖు నుంచి మేమందరం కూడా వర్కులు ఆపేసి మేము వర్కులు చేయలేని స్థితిలో, పెట్టుబడి పెట్టలేని స్థితిలో అందరూ కూడా అప్పులైపోయి రేపు రాబోయే రోజుల్లో మరి సంక్రాంతి ఉంది. సంక్రాంతి అనేది లేబర్కి అందరికీ కూడా ప్రతి కుటుంబానికి పండుగ. మరి ఈ పండుగ టైంలో కూడా మాకు ఏమాత్రం కూడా బిల్లులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ప్రతి కాంట్రాక్టర్ దగ్గర కూడా పది మంది నుంచి వంద మంది వరకు లేబర్ పనిచేస్తారు. మరి వాళ్ళందరికీ కూడా నిన్నటి నుంచి కూడా జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మా గురించి పరిశీలించి మాకు కనీసం ఆరు నెలలు రెండు వందల కోట్లు బిల్లులు ఇప్పిస్తే మేము మళ్ళీ వర్కులు స్టార్ట్ చేసి చేస్తామని ఈ సభ ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి బిల్లులనే ఇవ్వకపోతే పనులు అయితే చేయలేము. విశాఖపట్నంలో అనేక విధమైనటువంటి మొన్న నిన్నగాక మొన్న ఒక పెద్ద ఈవెంట్ జరిగింది, సమిటి అని. దానికి వందల కోట్లు మా చేత పనులు చేయించారు. అలాగే యోగాంధ్ర చేయించారు. అనేక విధమైనటువంటి విజయవంతంగా ఇక్కడ పనులు చేయడం అనేది జరుగుతుంది తప్ప మాకు బిల్లులు అయితే రావట్లేదు. దయించి పత్రికా వాళ్ళు మా గురించి కూడా పరిశీలించి మాకు బిల్లులు రావడానికి పత్రికా ద్వారాగా ప్రయత్నం చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.